ఇక్కడ కవి రాస్తున్నాడు, అరుంధతి నువ్వలా నవ్వుతూనే ఉండాలి, నవ్వుతూనే ఉండు అరుంధతి, అలా నవ్వుతూనే ఉండు. నీ నవ్వులో కశ్మీరీ పిల్లలకు అమ్మల జాడ దొరకాలి, నీ నవ్వులో కశ్మీరీ పిల్లలకు అమ్మల జాడ దొరకాలి, నీ నవ్వులో పాలస్తీనా తల్లులకు పాలబుగ్గల బిడ్డలు దొరకాలి. నవ్వుతూనే ఉండు అరుంధతి, అలా నవ్వుతూనే ఉండు. నీ నవ్వులోంచి ఆదివాసీ విల్లంబులు నియంతల మీదికి దూసుకురావాలి, రోజా పువ్వులు అమరుల మీదికి జలపాతంలా జారిపడాలి. నీ నవ్వు ధిక్కారం, నీ నవ్వు ధిక్కారం, నీ నవ్వు వాగ్దానం, నీ నవ్వు విప్లవాత్మకం. నవ్వుతూనే ఉండు, స్తూపాలకు రంగులు వేసుకునే స్వేచ్ఛ దొరికే వరకు. నవ్వుతూనే ఉండు, కశ్మీర్లో తూటాల చప్పుడు ఆగే వరకు. నవ్వుతూనే ఉండు, నియంతలు బూడిదయ్యే వరకు. అరుంధతి, నువ్వలా నవ్వుతూనే ఉండాలి. నీ అందమైన ఊపిరిని రెట్టింపు చేస్తూనే ఉండాలి. ఆదివాసులందరికీ ఎప్పటిలాగే పంచుతూనే ఉండాలి.